మన భారతీయ సంస్కృతి మహోన్నతమైనది. సర్వే జనా సుఖినో భవంతి అన్నది మన వేదవాక్యము. సర్వభూత హితేరతః అనేది ఉపనిషత్ సారము. అసలు మనం జరుపుకునే పండుగలు మన జాతి సంస్కృతిలో ఒక భాగము. మనిషి తన మనుగడ కోసం నిరంతరం ప్రయత్నిస్తూనే ఉంటాడు. ఈ జీవన పోరాటంలో ఎదురయ్యే సమస్యలను పరిష్కరించడానికి, నూతనోత్సాహాన్ని కలిగించటానికి, మానవీయ సంబంధాలను పెంపొందించడానికి, నైతిక విలువలను రక్షించడానికి, ఋతు కాలమానాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రకృతిని రక్షించడానికి, వాతావరణ మార్పులకు అనుగుణంగా ఆహారపు అలవాట్లను మార్చుకోవడానికి, సర్వ ప్రాణులను దయతో రక్షించడానికి, ఈ విధంగా తనతో పాటు తన పరిసరాలను, సర్వజీవులను సంరక్షించటానికి అణువణువున దైవత్వాన్ని చూపించే సంస్కృతిని ముందు తరాలకు అందించడానికి ఏర్పాటు చేసినవే మన భారతీయ పండుగలు. అయితే ఈనాడు ఈ కంప్యూటర్ యుగంలో పండుగల గురించి ఆలోచించే సమయం లేక, పెద్దల దగ్గర ఉండే అవకాశం లేక, ఏదో క్రొత్త బట్టలు వేసుకోవడం, పిండి వంటలు తినడమే పండుగ అనుకోవడంతో యాంత్రిక జీవనానికి అలవాటు కావాల్సి వస్తుంది. మన భారతీయ సంస్కృతిని రక్షించాలన్నా, ముందు తరాలకు అందించాలన్నా మన పెద్దలు నిర్ణయించిన పండుగలను హేతుబద్ధంగా ఆలోచించి నేటి పరిస్థితులకు అనుగుణంగా జరుపుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అందులో భాగంగానే నేడు మనము శ్రావణ మాసపు పండుగలు అత్యంత ఉత్సాహంగా జరుపుకుంటూ లక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా పూజిస్తూ లక్ష్మీ కటాక్షాన్ని అభ్యర్థిస్తున్నాము. ఈ శ్రావణ మాసపు పూజలు ఆషాఢ బహుళ అమావాస్య నుండి శ్రావణ బహుళ అమావాస్య వరకు జరుపుకొనడం ఆనవాయితీ. ఆషాఢ బహుళ అమావాస్యను చుక్కల అమావాస్య అని వ్యవహరిస్తూ ప్రతి ఇంటి ముఖద్వారం వద్ద చుక్కను దించి అమ్మవారి బొమ్మను రక్షణగా అతికించి గౌరీదేవి పూజ జరుపుతాము. వర్ష ఋతువులోకి ప్రవేశిస్తున్న శుభ సందర్భంగా మేఘావృతమై ఉన్న ఆకాశంలో కనిపించని నక్షత్రాలను మన ముఖద్వారాల వద్దనే పెట్టుకొని చీకటిని ధైర్యంగా తరిమివేద్దామనే ఆశావాద దృక్పథం ఒకవైపు కల్పిస్తూ కుంభపోత వర్షాల నుండి వచ్చే వివిధ రకాల వ్యాధుల బారిన పడకుండా మా కుటుంబాన్ని రక్షించు తల్లి అని మాకు ఎల్లవేళలా అండగా ఉండు అనే మనోధైర్యాన్ని కలిగించడానికి అమ్మవారి చిత్రపటాన్ని మన ముఖద్వారం మీద ఉంచడం మన సాంప్రదాయంగా మారింది. శ్రావణ శుక్ల పంచమి నాడు నాగుల పంచమిగా పూజలు చేయడం మన ఆచారం. నాగదేవతను సంతాన అధిదేవతగా భావిస్తూ పూజిస్తారు. మనది వ్యవసాయక దేశం. భూసారాన్ని రక్షించడంలో పాములది కీలక పాత్ర ఉంటుంది.
ఇది విష జంతువు అని కనబడిన పాములన్నింటినీ చంపుతూ పోతే వ్యవసాయ రంగానికి తీరని నష్టం కలుగుతుంది. కాబట్టి సర్పజాతికి దైవత్వాన్ని ఆపాదించి సర్పజాతి క్షేమంగా ఉంటేనే మన పిల్లా పాపలకు ఆహారం సమృద్ధిగా లభించి కుటుంబాలు సంతోషంగా ఉంటాయి. జీవనం గడపాలంటే ప్రతి అంశం నుండి మంచిని స్వీకరించాలి, చెడును విస్మరించాలి అనేది నాగుల పంచమి సందేశం. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి సోమవారాన్ని పరమశివుని అత్యంత ప్రియదినంగా మారేడు పత్రాలతో పూజించినచో విశేష ఫలితం లభిస్తుందని, క్రొత్తగా పెళ్ళైన అమ్మాయిలు తమ కాపురాన్ని చల్లగా చూడాలని, తన సౌభాగ్యాన్ని కాపాడమని, మాతృత్వాన్ని ప్రసాదించమని ప్రతి మంగళవారం మంగళగౌరీ వ్రతం ఆచరించి ఎంతో ఉత్సాహంతో ముత్తైదువులందరికీ నానబెట్టిన శనగలను, పండు తాంబూలను, పూలను వాయినాలుగా ఇస్తూ పెద్దలందరి ఆశీస్సులతో తనకంతా మంచే జరుగుతుందనే మనోనిబ్బరంతో సంసార జీవితాన్ని కొనసాగిస్తూ అన్యోన్య దాంపత్యం జరపాలని కలలుగనే మధురానుభూతిని కల్పించేది ఈ శ్రావణ మంగళగౌరి వ్రతం. ఏ స్త్రీకైనా పండుగ ఎప్పుడంటే ఇటు మెట్టినింట అత్తామామలు, భర్త, పిల్లలు, అలాగే పుట్టినింట తన అమ్మా నాన్నలు, సోదరులు, ఉభయ వంశాల వారు ఉన్నప్పుడే. అందుకే శ్రావణ లక్ష్మీదేవి ఒక చక్కటి సందేశాన్ని ఇచ్చింది తన వరలక్ష్మి పండుగ ద్వారా. వివాహమైన ప్రతి స్త్రీకి భర్త కదా ప్రథమ స్థానంలో ఉండేది. అందుకే లక్ష్మీదేవి తన భర్త అయిన శ్రీహరి పుట్టిన శ్రవణ నక్షత్రానికి ప్రాధాన్యమున్న మాసాన్ని తన పండుగ ఎన్నుకొందని పెద్దల అభిప్రాయం. తన సోదరుడిగా చంద్రుడు తాను పుట్టిన పాలసముద్రం నుండే పుట్టాడు. ఆ చంద్రుడు తన కళ ఒకటి, దేవతలందరూ రోజుకొక అమృత కళ చొప్పున ఇచ్చిన 15 కళలతో కలిపి 16 కళలతో ప్రకాశించేది శ్రావణ పౌర్ణిమ నాడు. ఆ పౌర్ణిమ అనే 16 కళల చంద్రుడు తన భర్తదైన శ్రవణ నక్షత్రంతో కలిసిన మాసం కాబట్టే దీని పేరు శ్రావణమైంది. శ్రావణ పౌర్ణిమకు ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మీ వ్రతంగా జరుపుకోవడం సాంప్రదాయం. శ్రావణ మాసంలోని ప్రతి శుక్రవారం లక్ష్మీ పూజ చేసి కుటుంబ సౌఖ్యాన్ని, సౌభాగ్యాన్ని కోరుకుంటారు. కానీ పౌర్ణిమ ముందు వచ్చే శుక్రవారాన్ని జరుపుకునే వరలక్ష్మి పండుగలో సమాజ సంక్షేమం ఉందనేది మన పురాణ కథనం. శ్రావణ పౌర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నా వ్రతము చేయాలని ఉదయాన్నే లేచి ఇల్లు వాకిలి పరిశుభ్రం చేసుకొని అందమైన రంగవల్లులతో అలంకరించి కడపలకు పసుపు రాచి మామిడి ఆకు తోరణాలు కట్టి తోచిన నైవేద్యములతో పూజలు జరపాలని చెబుతూ తనకు ఎలాంటి పరిసరాలు ఇష్టమో అనే విషయాలు లక్ష్మీ పురాణంలో వివరించిందట.
ఎక్కడైతే ఇల్లాలు ప్రాతకాలంనే లేచి సూర్యోదయం కంటే ముందు స్నానాదులు పూరించి ఇల్లు వాకిలి శుభ్రం చేసి అలుకు చల్లి అందమైన ముగ్గులేసుకొని సాయం సంధ్యా సమయంలో దీపారాధన జరుగుతుందో, ఏ ఇంటి యందు అయితే అత్తామామలను పెద్దలను గౌరవిస్తారో, ఎక్కడైతే అతిథి సత్కారములు జరుగుతాయో, ఎక్కడైతే భార్యాభర్తలు అన్యోన్యంగా పరస్పర సహకారంతో అనురాగంగా ఉంటారో, ఎక్కడైతే దాన ధర్మాలు జరుగుతుంటాయో అలాంటి చోట మాత్రమే నేను ఉంటాను అని చెప్పడం జరిగింది. స్త్రీ సంస్కారవంతురాలు, విద్యావంతురాలు అయితే తమ సంతతి ద్వారా సమాజాన్నే మార్చవచ్చని ముందు మాతృస్థానానికి ప్రథమ స్థానం ఇచ్చి మహిళలకు కొన్ని నిబంధనలు ఇవ్వడం జరిగింది. ఈ కథలోని చారుమతి కూడా తన గురించి మాత్రమే ఆలోచించకుండా తోటి మహిళలందరికీ వరలక్ష్మి వ్రతం గురించి వ్రత నియమాలను చెప్పి వరలక్ష్మి వ్రతం చేయడానికి ప్రేరేపించి సత్ఫలితాలను పొందారని పురాణ కథనం. ఈ కథను కొంచెం విశ్లేషణగా పరిశీలించినట్లయితే లక్ష్మి అంటే ఏంటి? ప్రసన్నత, స్వచ్ఛత, సంతృప్తి, ప్రశాంతత. లక్ష్మీదేవికి ఇష్టమైనట్లుగా ప్రాతకాల సమయంలో నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని ఇల్లు వాకిలి శుభ్రం చేసి అందమైన ముగ్గులు వేస్తే ఆ ఇల్లు ఎంత ప్రశాంతంగా కనబడుతుంది, ఎంత స్వచ్ఛంగా ఉంటుంది, ఎంత ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే ప్రతి ఇల్లాలు అత్తామామల ఎడల గౌరవభావం, భక్తిభావాలతో వారిలో తన అమ్మా నాన్నలను చూచుకొని సేవించిన నాడు తన తల్లిదండ్రులను ప్రేమగా చూసుకుంటున్న భార్య ఉంటే ఏ భర్త సంతోషించడు చెప్పండి. దీనివలన భార్య మీద ప్రేమ రెట్టింపై వారి అన్యోన్యత పదింతలు పెరుగుతుంది. ఈ విధంగా ఆరోగ్యంగా, ఆనందంగా, సంతృప్తిగా పరస్పర సహకారంతో ఉంటే అంతకు మించి కావాల్సింది ఏముంది? కుటుంబ సభ్యులందరూ ఎలాంటి కల్మషాలు లేకుండా తమ తమ విధులను నిర్వహించినాడు ఆ ఇంట లక్ష్మీదేవి తప్పకుండా ఫలితమిస్తుంది. మెట్టినిల్లు స్వర్గధామం అవుతుంది. వరలక్ష్మి శుక్రవారం తర్వాత వచ్చేది రాఖీ పౌర్ణిమ. దీనినే రక్షాబంధన్ అంటారు. తోబుట్టువులకు ఆత్మీయంగా రక్షాబంధన్ని కట్టి కష్ట సుఖాలలో అన్నదమ్ములు అండగా ఉండాలని, అమ్మ ప్రేమని అక్కా చెల్లెళ్ళు అన్నదమ్ములకివ్వాలని, నాన్న అండని అన్నాతమ్ములు అక్క చెల్లెళ్ళకివ్వాలనే సందేశాన్ని ఇచ్చే రక్త సంబంధానికి పవిత్రతను చేకూర్చే అపూర్వ పండగే రాఖీ పౌర్ణిమ. ప్రతి తల్లిదండ్రి తన సంతతి మధ్య అనగా అక్కా తమ్ముడు, అన్నా చెల్లెలు ఆత్మీయంగా ప్రేమానురాగాలతో ఒకరికొకరు అండగా ఉంటే వారు ఎంత ఉప్పొంగిపోతారో అన్నదానికి ఒక ప్రత్యక్ష సాక్ష్యం సముద్రుడు. లక్ష్మీదేవి తండ్రి సముద్రుడు తన కొడుకు చంద్రుడు తన కూతురు లక్ష్మి ఇంట తోడుగా ఉండే శ్రావణ పౌర్ణిమ నాడు ఆ ఇద్దరి ఆప్యాయతల్ని గమనిస్తూ ఆకాశమంతా ఎత్తుకు వెళ్ళాలనే తపనతో పెద్ద పెద్ద కెరటాల రూపంలో తన ఉత్సాహాన్ని చూపిస్తాడు పరోక్షంగా. ప్రతి ఇంట తోబుట్టువులు ఒకరికొకరు అండగా ఉంటే ప్రతి ఒక్కరిలో ఒక మధురానుభూతితో పాటు నైతిక ధీమా ఏర్పడుతుంది. అలాగే శ్రీకృష్ణుని తులసీ దళాలతో పూజించిన సమస్త సౌఖ్యాలు కలుగుతాయనేది నమ్మకం. ఈ విధంగా శ్రావణ మాసంలో జరిపే పండుగలన్నింటికీ వరలక్ష్మి పూజలను అనుసంధానం చేస్తూ నెలంతా లక్ష్మీ నెలగా పరిగణిస్తూ ముఖ్యంగా శుక్రవారం రోజు లక్ష్మీ పూజ చేసి సాయంకాలం పేరంటం చేసి ముత్తైదువులకు కుంకుమ పెడితే మాంగళ్య బలం బలపడుతుందని, తాంబూల వాయనం ఇస్తే సిరి సంపదలు లభిస్తాయని పెద్దల అభిప్రాయం. అన్నింటికి మించి సత్కర్మల వలన సద్భావనలు కలిగి ఒక నియమ నిష్టతో పూజా కార్యక్రమంలో ఆచరించడం వలన మనోనిగ్రహం, ఇంద్రియ నిగ్రహం కలిగే అవకాశాలుంటాయి. అదేవిధంగా వాయినాలు పరస్పరం ఇచ్చిపుచ్చుకోవడాల వలన స్నేహ సహకారాలు అభివృద్ధి చెందుతాయి. కాబట్టి దురాలోచనలు వీడి సన్మార్గంలో నడిచే ప్రవర్తనను ఏర్పరచడానికి మన పండుగలు శిక్షణా కేంద్రాలుగా పనిచేస్తాయి. ఈ పూజా కార్యక్రమాలన్నింటి ద్వారా మనము మన చర్యల ద్వారా అర్పించేవే అసలైన పుష్పాలని, వాటి ద్వారానే శ్రీ లక్ష్మీనారాయణులు ప్రసన్నమవుతారని శివపురాణంలో పేర్కొన్నారు. అహింస ప్రథమం పుష్పం పుష్పమింద్రియ నిగ్రహం సర్వభూత దయా పుష్పం క్షమా పుష్పం విశేషతః శాంతి పుష్పం తపపుష్పం ధ్యాన పుష్పం తదైవచ సత్యపుష్పం విధి పుష్పం శివప్రీతికరం భవేత్. ఈ పుష్పాలతోనే పూజ అనుకొని మన జీవన విధానాన్ని జరుపుకున్న నాడు ప్రతి ఇంట వరలక్ష్మీమాత అష్టైశ్వర్యాలు అందిస్తుందని సందేశాన్నిచ్చే పండుగలే ఈ శ్రావణ మాసపు లక్ష్మీ పూజల అంతరార్థం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.